బీపీ లేదమ్మా మీకు? బీపీ మాత్రం ఏమైనా వేసుకుంటున్నారా? అలాగే ఇస్తాను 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 దగ్గు ఆయాసానికి ఇస్తాను నేను. ఇస్తానమ్మా. ఇది రోజు కూడా రాత్రుళ్ళు వేసుకోండి. ఇది పొద్దున ఒకటి రాత్రి వేసుకోండి. ఇది పొద్దున మూతడు రాత్రి మూతడు వేసుకోండి. వెళ్ళి ఇంజక్షన్ చేయించుకోండి.
ఈ రెండేళ్ల మయాన్ని ఉంటుంది అత్తమానం అంటున్నారు.
చెప్పు.
కొత్త గురించి, కొత్త గురించి, కన్యాల గురించి, కన్యాల గురించి చెప్పాడు.
చేయిలా పట్టండి.
వదిలేయండి, గుప్పుడు అక్కర్లేదు. నాలి సోపండి అమ్మా.
సూది వేసుకెళ్ళి ఒక్కొక్క ఇంజక్షన్ చేసేయండి, పారిపోతారు.
నీకు బీపీ అది ఏం లేదమ్మా, అంటే బలం లేక అంతే. ఇందులో ఇది రోజుకో బెళ్ళ వేసుకోండి. రోజుకో ఒక బెళ్ళ కొట్టుకోండి. ఒక గ్లాస్ పాలు దొరుకుతాయా మీకు? రోజు ఒక గ్లాస్ పాలు వేడి చేసుకుని అందులో ఒక చెంచా పొడిని వేసుకుని కలుపుకుని తాగండి ఏమ్మా. వెళ్ళి ఇంజక్షన్ చేయించుకోండి చేస్తా. బలానికి ఇంజక్షన్ మంచిదమ్మా, మంచిది.
తర్వాత
పేరు ఎవరో వెళ్ళండి.
ఏంటండి బాధ?
కాలు తెలుపండి, నడుములో పొడిచేస్తుందండి. కొంచెం దూరం కూడా నడలేను అంతే. డాక్టర్ గారు చూపిస్తే సయాటిక్ అన్నారండి.
తల పక్క పెట్టి గాలి పీల్చుకోండి, ఇటు పెట్టండి.
ఎంతకాలం నుంచండి?